chiranjeevi గారు మెగాస్టార్ అవడానికి చాలా కష్టపడ్డారు. ఎంతలా అంటే ఫిజిక్ను మెయింటైన్ చేయడానికి అన్నం కూడా తినేవారు కాదు. మరీ ముఖ్యంగా ఆయన మధ్యాహ్నం వేళ భోజనం చేసేవారు కాదట. ఎందుకంటే బాడీలో యాక్టివ్నెస్ పోతుందని ఆయన భయం, లావ్ అవుతానని మరో భయం. అందుకే జ్యూస్లు లేదా పళ్ళే తినేవారట. కానీ అందరూ భోజనం చేస్తుంటే megastar chiranjeevi సమయం చిక్కితే పడుకునేవారట. ఎందుకంటే పడుకున్నాక లేచి మేకప్తో వెళితే అందంగా కనిపిస్తారని ఆయన చాలా జాగ్రత్తలు తీసుకునేవారట. ఇక ఎట్టి పరిస్థితులలో ఆయన మధ్యాహ్నం పూట భోజనం చేయరుగాక చేయరు. అయితే స్వయం కృషి సినిమా షూటింగ్లో ఓ ఆసక్తికరమైన సంఘటన జరిగింది. స్వయంగా ఆయనే ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. స్వయం కృషి సినిమా షూటింగ్ చాలా చోట్ల జరిగింది. chiranjeevi ఉన్న ఇల్లు మొదట శ్రీరంగపట్నం నది పక్కన సెట్ వేశారు. కానీ వరద ధాటికి అది మొత్తం కొట్టుకుపోయింది. దీంతో ఇక లాభం లేదనుకుని అలాంటి సెట్నే చెన్నైలోని కృష్ణా గార్డెన్లో వేసి chiranjeevi విజయశాంతిల మీద కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఆ తర్వాత గుడి ముందు చెప్పులు కుట్టే సీన్తో పాటు ఇతరత్రా కీలక భాగాలన్నీ కంచిలో తీశారు. కంచి శివాలయంలో షూటింగ్ జరుగుతోంది. ఓ రోజున మధ్యాహ్నం దర్శకులు విశ్వనాథ్ భోజనం చేస్తూ ఉండగా హీరో కోసం చూశారు. ఆయన వాహనంలో భోజనం చేస్తున్నారేమో అనుకున్నారట. కానీ chiranjeevi ఓ చెట్టు కింద పడుకొని ఉన్నారు. chiranjeevi భోజనం చేశారా అని సిబ్బందిని అడిగితే, సార్ మధ్యాహ్నం తినరు సార్ అని అసిస్టెంట్లు చెప్పారట. అదేంటి, కొంచెమైనా తినాలి కదా అని వెంటనే పెరుగన్నం స్వయంగా ఓ ప్లేట్లో కలిపారట విశ్వనాథ్ గారు. ఆ వెంటనే యూనిట్లోని ఒక వ్యక్తికి జాగ్రత్తగా ఇచ్చి, chiranjeevi గారిని తినమని చెప్పు, నేను స్వయంగా కలిపాను, ఆకలేస్తుంటుంది, నేను తినమన్నానని చెప్పు అని చెప్పారట. ఆ వ్యక్తి విశ్వనాథ్ గారు ఇచ్చిన ప్లేట్ని తీసుకుని వెళ్లారు. కానీ chiranjeevi గారు గాఢ నిద్రలో ఉన్నారు. నిద్ర లేపాలంటేనే ఆ వ్యక్తికి భయం వేసింది. మంచి నిద్రలో ఉండగా లేపితే తిడతారేమో అనుకున్నాడట ఆ అసిస్టెంట్. కానీ ఎలాగైనా ఆ భోజనం ఇవ్వాలి, మరి ఏం చేయాలా అనుకునే సమయంలోనే అప్పుడే కంచి ఆలయంలో గుడిగంట మోగిందట. వెంటనే ఆ శబ్దానికి chiranjeevi గారు లేచారట. ఏంటి అని అడిగితే డైరెక్టర్ గారు పెరుగన్నం పంపించారు, స్వయంగా కలిపి మీకు ఇవ్వమన్నారని చెప్పారట. వెంటనే కంచి ఆలయంలో నాకు దొరికిన ప్రసాదం ఇది అని ఆ పెరుగన్నాన్ని తిన్నారట chiranjeevi. ఆ రుచి ఆయన నేటికి మరిచిపోలేరు. సినిమా హిట్ అయ్యాక సక్సెస్ వేడుకలలో కూడా chiranjeevi ఈ ఘటన గురించి చెప్పుకొచ్చారు. సాక్షాత్తు శివాలయంలో విశ్వనాథ్ గారిచ్చిన పెరుగన్నం నాకు ప్రసాదంలా అనిపించింది. ఆ స్వామివారే పంపారన్న పులకింత నాకు కలిగింది. నేను ఏ రోజు కూడా ఆనాటి ఘటనను మరిచిపోలేనన్నారు chiranjeevi. అయితే మధ్యాహ్నం తినకపోవడం మాత్రం ఆయన మెగాస్టార్ అయ్యే వరకు కొనసాగించారు. ఫిజిక్ కాపాడుకునేందుకు chiranjeevi అంతలా కష్టపడ్డారు. అందుకే మెగాస్టార్ అయ్యారు. ఇక విశ్వనాథ్ గారిని ఏటా ఒకసారైనా కలిసి ఆయన ఆరోగ్యం గురించి తెలుసుకుంటారు chiranjeevi. ఎప్పుడు మాట్లాడాలనిపించినా గురువు గారు అని పిలుస్తూ విశ్వనాథ్ గారిని కలుస్తారు chiranjeevi. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.